హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome to my channel. ఏంది ఇంత పెద్ద బ్యాగ్ తీసుకొని వచ్చింది అక్క అనుకుంటున్నారు కదా. ఇన్ని బ్లౌజెస్ డిజైన్స్ కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. ఇంకా శా విత్ శారీస్తోనైతే మీకు చూపించబోతున్నాను. ఈ బ్లౌజెస్ ఎవరివి ఏంటి అనేసి అయితే ఈ వీడియోలో క్లారిటీగా అయితే మాట్లాడుకుందామండి. ఇవే కాకుండా ఇంకా విడిగా కొన్ని డిజైన్స్ కూడా ఉన్నాయన్నమాట వేరే కస్టమర్స్వి, అవి కూడా ఈ వీడియోలో చూపిస్తాను. ఇంకా డిజైన్స్ అయితే ఎవరు మిస్ అవ్వద్దండి, చాలా డిజైన్స్ ఉన్నాయన్నమాట. ఇంకా చాలా క్లారిటీగా ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ మెయిన్గా కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి అనమాట. ఈ కస్టమర్ వచ్చేసి మనకు యూట్యూబ్లో చూసేసి అయితే వచ్చిరనమాట. చూపిస్తాను ఆగండి కలర్ కాంబినేషన్స్ శారీస్ ఎట్లా ఉన్నాయో. ఫస్ట్ శారీస్ అయితే చూద్దాం. కలర్ కాంబినేషన్స్ అయితే మెయిన్గా చాలా బాగున్నాయండి. శారీస్ మీ ఆపోజిట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయన్నమాట. టోటల్ శారీస్ అని చూడండి ఇట్లా ఉన్నాయన్నమాట. వీటికి డిజైన్స్ నేను ఎట్లా వేసినా ఎట్లా కలర్ కాంబినేషన్ ఇచ్చినాను అనేసి అయితే ఈ వీడియోలో ప్రతి బ్లౌజ్ అయితే మీకు క్లారిటీగా చూపిస్తాను. చూడండి శారీస్ కలర్ కాంబినేషన్స్ ఎంత బాగున్నాయో. ఇవే ఈ శారీసే ఇంత బాగుంటాయి, ఇంకా డిజైన్స్ ఎట్లా వచ్చినాయో ఒక్కసారి మీరు ఊహించుకోండి. ఇంకొకటి ఏంటి అంటే నా ఛానల్ ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొకటి ఏంటి అంటే మన ఛానల్ వచ్చేసి అయితే వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్కి అయితే దగ్గరలో ఉందండి. ఇంకా అతి త్వరలో చేస్తారని నేను అనుకుంటున్నాను, అలాగే సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ అయిపోయారు అనుకోండి, ఉన్న డౌట్స్ అయితే క్లియర్ చేయడానికి అయితే వస్తానండి. అది కూడా ఎక్కడో కాదు, లైవ్లో వస్తానన్నమాట. ఒక వీడియో అయితే లైవ్ లైవ్కి వస్తాను, మీకున్న చిన్న చిన్న డౌట్స్ అయితే క్లారిఫై చేస్తానండి. అట్లా లైవ్కి రావాలి రావాలి అనేవాళ్ళు ఎంతమంది ఉన్నారో కమెంట్ చేయండి. ఇంకా డిజైన్స్ అయితే చూద్దామండి, కలర్ కాంబినేషన్స్ ఎట్లా ఉన్నాయో. ఇంకా అదనమాట. లైవ్లో అయితే మనము మీకున్న చిన్న చిన్న డౌట్స్ అయితే నేను క్లారిటీ చేస్తానండి. ఎవరెవరు నేను లైవ్కి రావాలి అనుకుంటున్నారో ఒక చిన్న కామెంట్ అయితే చేయండి ఈ వీడియో కింద. ఇంకా మనం చూసే ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసి అయితే ఇది చూడండి, cut work design, purple colour పైన ఇట్లా ఎల్లో కలర్ కాంబినేషన్ అనమాట. అసలు ఎంత క్లారిటీగా ఉందో చూడండి. ఆపోజిట్ మెయిన్గా ఆపోజిట్ కలర్ కాంబినేషన్ అనమాట. ఇంకా మనకి డిజైన్ తెలిసిందే, కాకపోతే ఎంత కలర్ కాంబినేషన్ ఆపోజిట్ ఇచ్చి వేస్తూ ఉంటే అంత బాగా వస్తుంది అనమాట డిజైన్. కాకపోతే హ్యాండ్స్కి వచ్చేసి ఇట్లా వేసిన చూడండి. ఇది యాక్చువల్గా హెవీ డిజైన్. ఇంకా మనకు సింపుల్గా కావాలనుకుంటే సింపుల్గా కూడా ఇట్లా వేసుకోవచ్చు అనమాట. కాకపోతే మీరు ఒకటి గమనించారో లేదో, ఈ బూటీస్ అనేది స్టెప్ బై స్టెప్ కలర్ మార్చి వేసినాను అనమాట. అంటే డిజైన్ వేసే వాళ్ళకైతే అర్థమవుతుంది చూడండి. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో అసలు, నాకైతే చాలా నచ్చింది. ఇట్లా ఆపోజిట్ ఉందనుకోండి మనకు ఆటోమేటిక్గా డిజైన్స్ అనేది క్లారిటీగా వస్తాయి అనమాట. ఇంకా చాలామంది అయితే కలర్ కాంబినేషన్స్ కోసము ఇంకా మీకు తెలిసిందే ప్రతి వీడియోలో చెప్తూనే ఉంటాను, కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి అక్క అనేసి అయితే చాలామంది కాంప్లిమెంట్ ఇస్తూ ఉంటారు, ఇంకా కమెంట్ చేస్తూ ఉంటారు. ఇంకా శారీ వచ్చేసి అయితే ఇది చూడండి, దీనికి కలర్ కాంబినేషన్ అయితే నేను ఇట్లా ఇచ్చిన అనమాట. ఎట్లా ఉందో ఒక చిన్న కామెంట్ అయితే చేయడం మర్చిపోకండి. అయితే ఈ శారీస్ ఈ బ్లౌజెస్ ఎవరివి అనేసి అయితే మీకు చెప్తా అన్నా కదా, తను సుహాసిని గారు అనేసి అయితే మనకు ఇన్ని బ్లౌజులు శారీస్ అని తీసుకొచ్చిరండి. మదీనాగూడ అనమాట, మాకు దగ్గరలోనే మదీనాగూడ అనేసి అయితే సిటీ ఉంటుంది. అక్కడ నుంచి అయితే ఇక్కడికి వచ్చి నా దగ్గర కస్టమైజేషన్ అయితే చేయించుకున్నారండి. ఇంకా తనైతే యూట్యూబ్లో చూసేసి అయితే మన దగ్గరికి అయితే కస్టమైజేషన్ చేయించుకోవడానికి అయితే వచ్చిందండి. అయితే నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి అయితే ఇది చూడండి, కొంచెం మెరూనిష్ పింకిష్ రెండు మిక్స్ అయి ఉన్నాయన్నమాట. ఇంకా డిజైన్ వచ్చేసి అయితే లావెండర్ కలర్ మిక్సింగ్తోని మనకు సిల్వర్ కలర్ మిక్సింగ్తోని ఇట్లా డిజైన్ చేసినాను చూడండి. అయితే ఈ డిజైన్ వేయడం అయితే నేను సెకండ్ టైం అండి. ఇంకొక డిజైన్ అయితే మీకు అప్లో అప్లోడ్ కూడా చేయలేదు, ఇంకా నేను అది స్టిచ్చింగ్ కాలేదనమాట. మెల్లగా చేస్తాను అనేసి అయితే మీకు ఇంకా అది చూపెట్టలేదు. మొత్తం జరీతోనైతే వేసిన అనమాట. దీంట్లో వచ్చేసి మన కలర్ కాంబినేషన్స్ అనేది చాలా స్టెప్స్ అయితే ఉంటాయి అనమాట. మనకు శారీలో అన్ని కలర్ కాంబినేషన్స్ లేనప్పుడు అయితే వేయడానికి ఛాన్స్ ఉండదు కాబట్టి నేను టూ కలర్సే యూజ్ చేసినాను చూడండి. చాలా బాగుంది ఈ డిజైన్. ఇంకా ఈ డిజైన్లో హ్యాండ్స్కి వచ్చేసి సేమ్ ఇదే వర్క్ అయితే హ్యాండ్స్కి హెవీ వర్క్ వస్తుంది అనమాట. కాకపోతే కొంచెం మనము కొత్తదనానికి కొత్తగా వేయాలి నేను అనేసి అయితే ఈ డిజైన్ వచ్చేసి ఒక డిజైన్లోది, ఈ డిజైన్ వచ్చేసి ఒక డిజైన్లోదండి. ఈ రెండు కలిపి అయితే నేను డిజైన్ ఇట్లా ఇచ్చినాను. ఎవరికైనా కావాలి అంటే ఇది కూడా సపరేట్గా ఉంది, మనము ఏ డిజైన్కైనా వేసుకోవచ్చు అనమాట. ఒకవేళ మీకు ఎవరికైనా కావాలి అంటే ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చండి. ఇంకా ఫ్రంట్ నెక్ చూడండి, కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో అసలు. అన్ని కలర్ కాంబినేషన్స్ అయితే శారీస్ అన్ని చాలా బాగున్నాయి అనమాట. ఇంకా ఈ బ్లౌజ్కి శారీ కాంబినేషన్ వచ్చేసి ఇది చూడండి, అన్నీ కొత్తగా ఉన్నాయి కదా కలర్ కాంబినేషన్స్. ఎట్లా ఉంది శారీ బ్లౌజు కలర్ కాంబినేషన్ ఇవ్వడము కమెంట్ చేయడం మర్చిపోకండి. ఇంకా ఇవన్నీ ఒకరివే అండి, ఫైవ్ శారీస్ ఫైవ్ బ్లౌజెస్ అనమాట. మనకు అంత దూరం నుంచి అయితే వచ్చి తను ఇచ్చింది. కాకపోతే తను వచ్చి ఇచ్చినప్పుడు అయితే కొంచెం నేను ఇంట్లో లేను, ఇచ్చేసి వెళ్ళింది అనమాట. ఇంకా మనకు ఫోన్లో అయితే ఈ డిజైన్స్ ఇవి అనేసి అయితే క్లారిటీగా చెప్పింది. చేసి ఇది చూడండి, కొంచెం మనకు జాముని కలర్ అంటాం కదా, జాముని కలర్ పైన గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. ఈ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. ఈ డిజైన్ వచ్చేసి అయితే కొత్త డిజైన్ అనమాట. ఫస్ట్ టైం వేసినానండి నేనైతే. ఇది చాలా నీట్గా ఉంది. మెయిన్గా ఇది ఏంటి అంటే మనకు ఈ ఫ్లవర్ ఉంది కదా, టోటల్ ముడి కుట్టుతో ఉందన్నమాట. ఇంకా చాలా నీట్గా ఉంది. కలర్ కాంబినేషన్ ఇస్తే ఇంకా బాగుంటుంది. మనకు ఏంటి అంటే శారీలో కలర్ లేనప్పుడు ఇస్తే కూడా కొంచెం హార్డ్గా అనిపిస్తుంది అనమాట డిజైన్. ఇంకా ఇది చూడండి కలర్ కాంబినేషన్. హ్యాండ్కి వచ్చేసి ప్యాచ్ వర్క్ అయితే ఇట్లా ఇచ్చినాను. యాక్చువల్గా వాళ్ళు క్లాత్ వచ్చేసి ఈ గ్రీన్ కలర్ క్లాత్ తీసుకొచ్చి దీనిపైన డిజైన్ ఇట్లా వేసి ప్యాచ్ వర్క్ చేయమన్నారు అనమాట. అయితే నేను అట్లా చేసినాను. కాకపోతే కలర్ కాంబినేషన్ ఈ డిజైన్కి ఈ డిజైన్కి డిఫరెంట్ అయిపోతుంది. ఇంకా నేను వాళ్ళకి చెప్పలేదన్నమాట, ఏమంటారు ఇంకా అది బాగాలేదు అనేసి, కస్టమర్ హ్యాపీగా ఉండాలి, నాకు ముందు సాటిస్ఫై ఉండాలి అనేసి నేను ఆ క్లాత్ తీసేసి ఈ క్లాత్ పైన ఇదే క్లాత్ పైన ఈ కలర్ క్లాత్ పైన వేసేసి ఇట్లా డిజైన్ అయితే ఇచ్చినానండి. ఒక్కొక్కసారి అట్లా కూడా చేయాల్సి వస్తుంది, ఎందుకంటే హార్డ్గా అనిపిస్తుంది అనమాట. అది కొంచెం కలర్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంది ఆ గ్రీన్ కలర్ అనేది, అందుకనే నేను స్కిప్ చేసినాను. ఇంకా ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇది చూడండి. ఇందులో కూడా మనకు హెవీ డిజైన్ ఉంది, కాకపోతే సింపుల్గా కావాలి అనుకునే వాళ్ళకు ఇట్లా చేసేసుకోవచ్చు అనమాట. సింపుల్గా మనకు హ్యాండ్కి సింపుల్గానే కావాలి అన్న వాళ్ళైతే ఇట్లా డిజైన్ చేయించుకోవచ్చు అండి. అయితే ఈ శారీ వచ్చేసి ఇట్లా ఉంది చూడండి, చాలా బాగుంది, పట్టు శారీ అనమాట. కలర్ కాంబినేషన్ వచ్చేసి ఇది చూడండి, ఎంత బాగుంది కదా కలర్ కాంబినేషన్. డిజైన్ వచ్చేసి అయితే ఇదండి. అయితే నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇది చూడండి. టోటల్ ఫైవ్ బ్లౌజెస్ అన్న కదా, ఇది వచ్చేసి ఫోర్త్ బ్లౌజ్ అనుకుంటా, sorry third blouse, third three చూపించినాను కదా, త్రీ, ఇది ఫోర్త్ అనమాట. ఇది ఫిఫ్త్ బ్లౌజ్, ఇంకొక బ్లౌజ్ ఉంది. ఇంకా డిజైన్ అయితే మీకు తెలిసిన డిజైనే, ముడికుట్టు, టోటల్ ముడికుట్టుతోని. ఈ రీసెంట్గా అయితే చాలా కలర్ కాంబినేషన్స్తోని డిజైన్ అయితే చాలా వేసినానండి. ఎప్పుడైనా మీరు గమనించరో లేదో, ఏ డిజైన్ అయితే అక్కడ మనకు స్టిచ్చింగ్ కంప్లీట్ అయిపోయి అక్కడ రెడీగా ఉంది అని అంటే అదే డిజైన్ సెలెక్ట్ చేసుకుంటారనమాట కస్టమర్స్. ఇంకా ఇది చూడండి, colour combination design, cut work design, total cut work design అనమాట. ఇంకా హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ పైన అయితే ఇట్లా డిజైన్ చేసినాను చూడండి. టోటల్ ముడికుట్టు అనమాట ఇది. ఇట్లా ఉంది చూడండి హ్యాండ్స్కి. కాకపోతే నెక్కు సింగిల్ లైన్ వస్తే ఇది మనకు డబల్ లైన్ అయితే వస్తుంది అనమాట. ఇంకా ఫ్రంట్ నెక్ కూడా సేమ్ కట్ వర్క్ డిజైన్ అయితే వస్తుంది. కట్ అనేది కొంచెం మనకు పెద్దగా అయితే ఉంటుంది అనమాట. ఇంకా బ్లౌజ్ అయితే ఇదండి. దీనికి కలర్ కాంబినేషన్ శారీ వచ్చేసి ఇది చూడండి. కలర్ కాంబినేషన్ డిజైన్ ఎట్లా ఉందో చిన్న కామెంట్ అయితే చేయడం మర్చిపోకండి. అయితే ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి శారీలోని బ్లౌజ్ పైనే డిజైన్ చేయించారు అనమాట. కొన్నిటికి సపరేట్గా అయితే క్లాత్ తీసుకొచ్చారు, కొన్నిటికి తీసుకురాలేదనమాట. అంటే వాటికి బ్లౌజ్ పీసెస్ చిన్నగా ఉన్నాయేమో మరి. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇది చూడండి, పింక్ కలర్ పైన సీ గ్రీన్ ఇట్లా లైట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. చాలా బాగుంటుందండి ఈ డిజైన్ అయితే. మన ఛానల్లో ఎప్పటికీ ఎవర్ గ్రీన్ అనమాట. లైన్స్ డిజైన్ ఒకటి, ఈ డిజైన్ ఒకటి చాలా సార్లు అయితే నేను చేస్తూనే ఉంటాను ఈ డిజైన్. చూడండి బ్యాక్ నెక్ వచ్చేసి అయితే ఇదనమాట. ఇట్లా కట్ వర్క్ వస్తుంది. మెయిన్గా ఇది ఏంటి అంటే మనకు ఇందులో సిల్వర్ కలర్ ఇచ్చినందుకైతే ఇంకా చాలా హైలైట్గా అయితే వచ్చిందనమాట. కుందన్ వర్క్ అయితే చేయలేదు, ఫస్ట్ వాళ్ళు కుందన్ వర్క్ అయితే వద్దు అన్నారు. ఇంకా హ్యాండ్స్కి డిజైన్ వచ్చేసి ఇది బూటీస్ నేను సపరేట్గా అయితే ఇచ్చేసిన అనమాట. ఇంకా కలర్ కాంబినేషన్ చూడండి దగ్గర నుంచి. ఈ బ్లౌజ్కి శారీ కాంబినేషన్ వచ్చేసి అయితే ఇది చూడండి. కలర్ కాంబినేషన్ డిజైన్ ఎట్లా ఉందో కమెంట్ చేయండి. ఇవి చూడండి total saris blouses colour combinations అయితే చాలా చాలా బాగున్నాయి కదా. ఇంకా ఫైవ్ శారీస్ ఫైవ్ బ్లౌజెస్ అండి. కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఎట్లా ఉన్నాయో కమెంట్ చేయండి. ఇంకా ఇంత దూరం వచ్చి మన దగ్గర కస్టమైజేషన్ చేయించుకున్నందుకైతే చాలా thanks అండి సుహాసిని గారికి.
ఇంకొకటి మన వేరే కస్టమర్ వేరే కస్టమర్ అనమాట. డిజైన్ వచ్చేసి అయితే ఇప్పుడు నేను మీకు చూపించిన కదా కట్ వర్క్ డిజైన్, సేమ్ అదే ప్యాటర్న్, కాకపోతే కలర్ కాంబినేషన్ వచ్చేసి silver and maroon colour combination అనమాట. చెప్పిన కదండి, ఏదైతే డిజైన్ అక్కడ మిషన్ పైన అయితే రన్ అవుతుంటుందో, ఏదైతే బాగుంటుందో కలర్ కాంబినేషన్ వాళ్ళకి చూడగానే ఇది కలర్ కాంబినేషన్ బాగుంది అని అయితే అనుకుంటారో అదే డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకుంటూ ఉంటారు. ఈ డిజైన్సే నేను ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అయితే వేసిన అనమాట ఈ వీక్లో. ఇంకా దీనికి శారీ కాంబినేషన్ వచ్చేసి ఇది చూడండి, హ్యాండ్స్కి వచ్చేసి ఇట్లా బూటీస్ ఇచ్చినాను అండ్ బ్యాక్ కూడా ఇట్లా బూటీస్ ఇచ్చినందుకు చాలా క్లియర్గా ఉంది. అండ్ మనకు కలర్ కాంబినేషన్ వల్ల ఇంకా హైలైట్ అయిందనమాట. ఇంకా డిజైన్ అయితే ఇదండి. కలర్ కాంబినేషన్ శారీస్ ఎట్లా ఉన్నాయో చిన్న కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. నా ఛానల్ని ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళకు, మీ ఫ్రెండ్స్కు, ఇంకా చుట్టాలకు అట్లాంటి వాళ్ళకైతే షేర్ చేస్తూ ఉండండి నా వీడియోస్ని, షార్ట్స్ కానీ వీడియోస్ని కానీ. ఇంకా చాలామంది ఫాలో అవుతున్నారు, చాలా thanks అండి అందరికీ, చాలా చాలా thanks. ఇంకా కొంతమంది బ్లౌజెస్ నా దగ్గర చేయించుకోకపోయినా కానీ ఓన్లీ కాల్ చేసి చెప్తున్నారు అనమాట, అక్క మీ డిజైన్స్ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ అసలు మీ మీరు చేసే వర్క్స్ కానీ చాలా నీట్గా ఉన్నాయి, మీరు చెప్పే విధానం కూడా చాలా బాగుంది అనేసి అయితే చాలామంది కాంప్లిమెంట్ ఇస్తున్నారండి. వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. ఇంకా మనకు దగ్గరలో మనము వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్కి అయితే దగ్గరలో ఉన్నాం కదా, తొందరగా చేస్తారని అనుకుంటున్నాను. ఇంకా ఈ వీడియోకి ఇంకా డిజైన్స్ అయితే ఉన్నాయండి. నేను కస్టమర్కి రెడీ సారీ అర్జెంటుగా ఉన్నప్పుడు ఇచ్చిన బ్లౌజెస్ అయితే ఈ వీడియోకి అయితే యాడ్ చేస్తాను, అవి కూడా చూడండి. ఓకే అండి, ఇంకా డిజైన్స్ అయితే ఇవి అనమాట. ఎట్లా ఉన్నాయో కమెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఓకే అండి, thank you for watching.